పాకిస్తాన్లోని ప్రజల పరిస్థితి ఇప్పుడు ఎంత దరిద్రంగా ఉన్నది అన్నది ఈ వీడియో. ఆఫ్ఘనిస్తాను ఒక ఆనకట్ట కట్టబోతుంది. ఈ ఆనకట్ట కనుక కడితే పాకిస్తాన్కి అక్కడి నుంచి రావాల్సిన నీళ్లు కూడా హరి ఓం శాంతి డిస్కో శాంతి. ఈ విషయం తెలిసిన పాకిస్తాన్ ప్రజలు పాకిస్తాన్ ప్రభుత్వం మీద వాళ్లకు వాళ్ళుగానే నినాదాలు, ర్యాలీలు చేస్తున్నారు. పాకిస్తాన్ ముర్దాబాద్, Pakistan government down down అంటూ పాకిస్తాన్ రాజకీయ ప్రతినిధుల ఇళ్లపైన, ఆ దేశపు ఎంపీల ఇళ్లపైన రాళ్ళు రూపుతున్నారు. మనలాగా కోడిగుడ్లు, టమాటాలు అవి కొట్టలేని పరిస్థితి. కోడిగుడ్డు 40 రూపాయలుంది పాకిస్తాన్లో, అందుకని కోడిగుడ్లు కొట్టుకోరు. టొమాటో 500 కేజీ, అది కూడా కొట్టడానికి కుదరదు. దొరికిందంతా రాళ్ళు. ఈ రాళ్ళు తీసుకొని ఆ దేశపు రాజకీయ ప్రతినిధుల ఇళ్ల మీద కొడుతూ ఉన్నారు. నీళ్ల గురించి ఇది. ఇప్పుడు జనరల్గా రోజువారీ ఒక వ్యక్తి జీవితం ఎలా ఉంటుంది? సింపుల్గా చెప్పాలంటే ఒక రోజుకు 100, 150లో మనిషి ఖర్చు అయిపోతుంది. టిఫిన్, ఓ సమోసా, స్నాక్స్, టీ ఇలా వస్తాయి. ఇదే పాకిస్తాన్లో ఒక మనిషి ఒకరోజు బతకాలంటే ఉదయం బయట టీ తాగాలంటే 40 రూపాయలు టీ. ఎస్, రోజు మనం 10 రూపాయలు ఇచ్చి బయట టీ తాగుతాం కదా, అది పాకిస్తాన్లో 40 రూపాయలు. స్నాక్స్ లాగా ఓ సమోసా తీసుకుంటే ఆలు సమోసా 70 రూపాయలు. మన దగ్గర 20, 25, మహా అంటే ఎంత స్టార్ హోటల్లో తిన్నా దాని రేంజ్ని బట్టి ఓ 30-40 రూపాయలు ఉంటుంది. కానీ పాకిస్తాన్లో 70 రూపాయి బిళ్ళలు. బెండకాయలు పాకిస్తాన్లో 400 కేజీ. కోర్స్ మన దగ్గర అమ్మారేమో, అవి ఆనియన్స్ అమ్మారనుకుంటా. ఆనియన్స్, టమాటాలు ఆ సీజన్ను బట్టి వాటి డిమాండ్ను బట్టి అమ్మారు. ప్రతిసారి ఇలాగే ఉండదు. పాకిస్తాన్లో పెట్రోల్, డీజిల్ అవి ఎవరు కొనట్లేదు. రాత్రిలో పూట వెళ్ళి ఆ పెట్రోల్ పంపుల్లో దొంగతనంగా తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే నిద్రపోతుంటారు కదా పాకిస్తాన్లో, ఎక్కడైనా నిద్రపోతే లేపేయటమే. కేజీ బియ్యం మన దగ్గర 50-60 రూపాయల నుంచి 80 రూపాయల దాకా ఉంది. అంటే ఆహారు, కర్నూలు సోనా, బాస్మతి బియ్యం ఇట్లా రేంజ్ ఆ క్వాలిటీని బట్టి ఉన్నాయి. మరి పాకిస్తాన్లో కేజీ బియ్యం 340 రూపాయలు ఒక కేజీ బియ్యం. అంటే ఒక బస్తా బియ్యం కొనాలంటే బ్యాంకు లోన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఈ దరిద్రుల బ్రతుకు. నిజంగా చెప్పాలంటే పాకిస్తాన్ ప్రజలందరూ వాళ్ళ చేతులారా వాళ్ళు చేసుకున్న కర్మ కాదు. పాకిస్తాన్ ఆర్మీ చేసింది, ఉగ్రవాదులను పెంచి పోషించింది. వీటికి సపోర్టుగా పాకిస్తాన్ ప్రభుత్వం.
కాబట్టి ప్రజలు సర్వనాశనం అయిపోయారు. వీళ్ళు మాత్రం బాగానే ఉన్నారు ప్రస్తుతానికి. ఎందుకంటే IMF నుంచి నిధులు వచ్చాయి. ఇవన్నీ అయిపోయేంత వరకు వీళ్ళు బాగానే ఉంటారు. తర్వాత మా దాకోలం తల్లే అని అడుక్కోవడమే. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే, కొత్తగా చూస్తున్న వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం ఇంకా మోటివేషన్గా ఉంటుంది. Thank you.